Hello friends, Brahmamudi July 10 episode highlights అంటే చూద్దామండి. సుభాష్ కోసం రాజ్ కావ్య వేసిన చీర గిఫ్ట్ ప్లాన్ సక్సెస్ అవుతుంది. సుభాష్ ప్రేమతో ఉంటుంది, సుభాష్తో ప్రేమగా ఉంటుంది అపర్ణ. మరోవైపు అప్పుకు రౌడీ పెళ్లి సంబంధం తీసుకొస్తాడు పేరయ్య. ఈరోజు ఎపిసోడ్ హైలైట్స్ అయితే ఇవ్వండి. ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం లేట్ చేయకుండా. సుభాష్ అపర్ణ మ్యారేజ్ యానివర్సరీ అని రాజ్ ఫోన్కు రిమైండర్ వస్తుంది. ఇది నేను మర్చిపోయాను అని సంతోషంతో రాజ్ అంటాడు. కానీ ఈ రిమైండర్ ఎవరు పెట్టారని రాజ్ అంటే, నేనే పెట్టాను, టెక్నాలజీ ఉంది వాడుకోవడానికి అని కావ్య అంటుంది. ఇద్దరు కాసేపు ఆలోచించి ఒక పని చేస్తే అని ఒకేసారి అనుకుంటారు. నీకు కూడా ఇదే ఐడియా వచ్చిందా అని రాజు అడిగితే, ముందు మీకేం వచ్చిందో చెప్పమని కావ్య అంటుంది. రేపు మ్యారేజ్ యానివర్సరీని చాలా గ్రాండ్గా చేద్దాం, కళ్యాణ్ను బాధ నుంచి తప్పించవచ్చు అని రాజు అంటాడు. దీన్ని పెద్ద పండగలా చేయాలి, గేమ్స్ పెడదాం, కవి గారిని కూడా ఇన్వాల్వ్ అయ్యేలా చేద్దాం అని కావ్య అంటుంది. దాంతో ఇద్దరు సరే అనుకుంటారు. నాకు మంచి ఆలోచన వచ్చింది కదా అని రాజు అంటే కావ్య సెటైర్లు వేస్తుంది. మరోవైపు చుట్టుపక్కల వాళ్ళ అన్న మాటలు గుర్తు చేసుకొని కనకం బాధపడుతుంది. అది చూసి కృష్ణమూర్తి నచ్చ చెప్తాడు. రెండు కుక్కల కథ చెప్పి దేన్ని ఎక్కువగా నమ్ముతావో అదే బలపడుతుందని అంటాడు కృష్ణమూర్తి. అప్పుకు పెళ్లి చేద్దామా, నేను ఆవేశంతో అనట్లేదు, ఆలోచించే అంటున్నానని కనకం అంటుంది. తను పోలీస్ అవ్వడానికి చాలా కష్టపడుతుంది, అలా అని లేట్ చేస్తే తన జీవితం ప్రశ్నగా మారిపోతుందని కృష్ణమూర్తి అంటాడు. అందుకే పెళ్లి చేద్దాం అంటున్నా, నీకు తెలిసిన పేరయ్య దగ్గర చాలా సంబంధాలు ఉన్నాయంటూ తిరిగేవాడు కదా అని కనకం అంటుంది. తల్లిగా నువ్వు పడే బాధలో న్యాయం ఉంది, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పును ఎలా ఒప్పిస్తావని కృష్ణమూర్తి అడుగుతాడు. అదంతా నేను చూసుకుంటాను, ముందైతే నువ్వు మాట్లాడమని కనకం అంటుంది. సరే రేపు మాట్లాడతాను, నువ్వు ఇక కంగారు పడుకో అని కృష్ణమూర్తి వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడ కట్ చేస్తే సుభాష్ బయటికి వస్తే రాజ్ కావ్య పెళ్లి రోజుల శుభాకాంక్షలు చెప్తారు. అసలు ఈ విషయమే మర్చిపోయాను, ఇప్పుడే అపర్ణకు విషెస్ చెప్తానని సుభాష్ అంటాడు. ఇలా ఉట్టి చేతులతో చెప్తారా డాడ్ అని రాజ్ అంటాడు. మీరు ఇలా ఉన్నారు కాబట్టి మీ కొడుకు ఇలా ఉన్నారని సెటైర్లు వేస్తుంది. రాజ్ కావ్య పోట్లాడతారు. ఇంక వీళ్ళిద్దరూ వీళ్ళు పోట్లాడుకుని ఇదే సీన్ అయితే నడుస్తుంది. దానికి నన్నేం చేయమంటారో చెప్పండి అని సుభాష్ అంటాడు. తర్వాత ఒక గిఫ్ట్ తీసి, అత్తయ్యకు పసుపు రంగు చాలా ఇష్టం, ఇది మీరు ఇచ్చినట్లుగా గిఫ్ట్ ఇవ్వండి అని కావ్య అంటుంది. సరే అని గిఫ్ట్ తీసుకున్న సుభాష్ అపర్ణ అన్న మాటలు గుర్తు చేసుకొని బాధపడతాడు. ఏం ఆలోచించకుండా చెప్పేయండి అని రాజు అంటాడు. దాంతో సుభాష్ వెళ్ళిపోతాడు. ఇక క్రెడిట్ అంతా తమ్మదే అని రాజ్ కావ్య పోట్లాడుకుంటారు. దాంతో ఇంద్రాదేవి వచ్చి, గండుపిల్లిలా కొట్లాడుకుంటున్నారు, ఎప్పుడు మీరు కలిసేది, నాకు మనవడిని చేతిలో పెట్టేది ఎప్పుడు అని ఇంద్రాదేవి అంటుంది. అది మీ మనవడని అడగండి అని కావ్య వెళ్ళిపోతుంది.
చూసావా ఇలా మాట్లాడుతుందని రాజు అంటాడు. భార్య నాకు అలాగే ఉంటుందని ఇందిరాదేవి అంటే నువ్వు కూడా తాతయ్యతో ఇలాగే ఉండేదానివని అని రాజు అడుగుతాడు. అవును, మీ తాతయ్య ఏమైనా పైనుంచి ఊడిపడ్డాడా ఏంటి? అలిగితే బుజ్జగించేవాడు, కోపం వస్తే భరించేవాడు, తిడితే పడేవాడు. ఆడదానికి కొంచెం మొహమాటం అటు వస్తాయిరా, నువ్వు ఒక అడుగు ముందుకేయాలి అని ఇందిరాదేవి అంటుంది. సరే ఇవాళ నా మనసులో మాట చెప్పేస్తానని రాజు అంటాడు. ఇక మరోవైపు అపర్ణ దగ్గర సుభాష్ గిఫ్ట్ పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. నా మీద నీకు కోపం ఉందని నేను ఏమిచ్చినా తీసుకోవని, అలా అని భర్తగా నేను చేయాల్సింది చేయకపోతే అది కూడా తప్పే కదా, నేను చేసిన తప్పే, అందుకే కోపంగా ఉన్నావు. కానీ నా విషయంలో నువ్వే తప్పు చేయలేదు, నువ్వన్నీ సక్రమంగా చేసి భార్యగా గెలిచావు, అందుకే ఈ బహుమతి ఇస్తున్నా, నా జీవితంలోకి వచ్చి నాకు సంతోషాన్ని ఇచ్చావు అని హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అని గిఫ్ట్ తీసిస్తాడు సుభాష్. కాస్త ఆలోచించిన అపర్ణ గిఫ్ట్ తీసుకుంటుంది. దాంతో సంతోషపడిన సుభాష్ thank you అని చెప్పేసి బయటకు వస్తాడు. బయట రాజును హక్ చేసుకుని నువ్వు ఇచ్చిన గిఫ్ట్ నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది, ఇప్పటి వరకు కొంచెం అనుమానం ఉండేది, ఇప్పుడు అంతా బాగుంది, చాలా సంతోషంగా ఉందని సుభాష్ అంటాడు. ఇవాళ మీ పెళ్లి రోజు చాలా గ్రాండ్గా చేద్దామని రాజు అంటాడు. మరోవైపు ఇంకా ఇలా సీన్ అక్కడితో అయిపోతుందండి. ఇంకోవైపు కనకం ఇంటికి పేరయ్య పెళ్ళిళ్ళ పేరయ్య వ్యక్తిని తీసుకొస్తాడు. అది చూసి కనకం కృష్ణమూర్తి షాక్ అవుతారు. మంచి సంబంధం ఉంటే చూడమని చెప్పారు కదా అని పనిలో పని ఇతను తీసుకొచ్చానని పేరయ్య అంటాడు. మంచి సంబంధం అన్నం ఇలాంటి వాడిని తీసుకొస్తారా అని కనకం అంటుంది. అప్పుడే బయటకు వచ్చిన అప్పు అది చూస్తుంది. నాకేం తక్కువ అని అతను అంటాడు. రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, పెళ్ళాన్ని చంపి జైలుకు కూడా వెళ్ళావు అని కనకం అంటుంది. అయితే ఏంటి, సారా వ్యాపారంలో బాగా సంపాదించాను కదా అని అతను అంటాడు. ఎందుకు తల మీద పెట్టుకోవడానికా అని కనకం అంటుంది. మీకు డబ్బున్న వాళ్ళు దొరికితే పెళ్లి చేస్తారు కదా, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? అయినా మీ అమ్మాయి లాడ్జిలో దొరికింది కదా, ఇంకా నేను చాలా మంచివాడిని కాబట్టి పెళ్లి చేసుకుందాం అనుకున్నా, బయట ఏమనుకుంటున్నారో మీకు తెలియదు, మీ అమ్మాయికి నేనే కరెక్ట్, ఓ తిరుగుబోతుకి నాలాంటివి తిరుగుబోతే కరెక్ట్ అని అతను అంటాడు. దాంతో అతని చెంప వాయిస్తుంది కనకం. నీతో నా కూతురికి పోలికేంటో, నా కూతురు నిప్పు, నీలాంటి అడ్డమైన వాళ్ళు నా కూతురికి సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదని బయటికి గెంటేస్తుంది కనకం. నేనేం మనసులో పెట్టుకోను కానీ నీ మనసు మారితే కబురు పెట్టండి అని ఆ రౌడీ వెళ్ళిపోతాడు. ఇలాంటి సంబంధమా మీరు తీసుకొచ్చేదని పూజారిపై కృష్ణమూర్తి ఫైర్ అవుతాడు. మీరేమనుకోమంటే ఓ విషయం చెప్తాను, మీ మనిషిలా చెప్తాను, ఇన్ని గొడవలు జరిగాక బయట సంబంధం తీసుకురావడం మంచిది కాదమ్మా. ఎవరో ఒకరిని పెళ్లి చేసుకున్న తర్వాత అనుమానిస్తాడు, తెలిసి తెలియక మీ అమ్మాయి తిరిగింది అంతా తప్పుగా చూస్తున్నారు, ఇలాంటి వాడికిచ్చి పెళ్లి చేయడమే ఉత్తమమని పూజారి అంటాడు. మీ పని చూడటం సలహాలు ఇవ్వడం కాదని కనకం కోపంగా అంటుంది. సరేనమ్మా సంబంధాలు చూస్తానని పంతులు వెళ్ళిపోతాడు. ఇక ఈ కనకం వెనక్కి తిరగగానే అప్పు ఉంటుంది, కన్నీళ్లతో అప్పు లోపలికి వెళ్ళిపోతుంది. అది చూసి కనకం బాధపడుతుంది. మరోవైపు కళ్యాణం ఒంటరిగా ఉంటే చూసావా నీ వల్ల వాడు బాధపడుతున్నాడని ప్రకాశం అంటాడు. ఇంత జరిగిన అప్పు గురించి ఆలోచిస్తుంటే ఎలా అని ధాన్యలక్ష్మి అంటుంది. పెళ్ళై సంవత్సరం కాకముందే విడాకులు ఇచ్చాడు, వాడి వైపు నుంచి ఆలోచించి తల్లిగా వాడిని ఓదార్చిపో అని ప్రకాశం అంటాడు.
రాత్రి కొంచెం ఆవేశంగా మాట్లాడాను, ఏమనుకోకని ధాన్యలక్ష్మి అంటుంది. తల్లివి కదా అర్థం చేసుకున్నాను, అందుకే మౌనంగా వెళ్ళిపోయాను అని కళ్యాణ్ అంటాడు. నువ్వు ఇలా కాదు, ఎప్పట్లా మామూలు మనిషిలా ఉండు, వయసుకొచ్చిన కొడుకు ఇలా ఉంటే చాలా బాధగా ఉంటుంది. నీకు ఏది చేయాలనిపిస్తే అది చేయి, ఆఫీస్కి వెళ్ళాలనిపిస్తే వెళ్ళు, నచ్చింది చేయు, మేము సపోర్ట్ చేస్తాం. నువ్వు ఇలా బాధపడుతుంటే మా వల్ల కావట్లేదు, ఎప్పటికి మనిషిలా ఉండురా, ఇదివరకటి మనిషిలా ఉండురా అని ధాన్యలక్ష్మి ప్రకాశం చెప్పి కళ్యాణ్కి చెప్పి వెళ్ళిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ అయితే ముగుస్తుందండి. ఇంకా తర్వాత ఎపిసోడ్లో అయితే గేమ్స్ అయితే ఉంటాయి, పెద్దమ్మ పెద్దనాన్న కళ్యాణ్ ఇవన్నీ ఉంటాయి. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.